Hi everyone, welcome to my channel kevi and sami. మరొక లాంగ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసేసాను. ఈ వీడియో మీరు చూస్తున్నారు కదా, ఈ వీడియో అయితే ఇప్పటిది కాదు, లాస్ట్ మంత్ అంటే జనవరిలో సంక్రాంతి హాలిడేస్ అప్పుడు తీసిన వీడియో అనమాట. సంక్రాంతి హాలిడేస్ అప్పటి నుంచి కూడా నేను ఎడిట్ చేద్దాం అనుకుంటున్నాను, కానీ కొంచెం కుదరట్లేదు అనమాట. ఇప్పటికి తీరుబాటు దొరికింది ఈ వీడియోకైతే. ఇంక ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్నారు కదా, వీళ్ళు వచ్చేసరికి మా ఆడబిడ్డ వాళ్ళ పిల్లలు అనమాట. సంక్రాంతి హాలిడేస్ అప్పుడైతే విజయవాడ వచ్చారు వాళ్ళు కూడా. ఇంకా మా హస్బెండ్ వాళ్ళు అయితే ఫెర్రీ దగ్గర చేపలు తీసుకురావడానికి అయితే వెళ్తున్నారు. సర్లే మీరు వెళ్తుంటే మేము కూడా వస్తాము అని చెప్పి చిటుక్కుని అందరం కలిసి రెడీ అయి బయలుదేరుతున్నాము. బయటకంటే చాలు మా చిట్టి రాక్షసికి ఎంత హుషారుగా ఉంటుందో మీకు తెలుసు కదా. రెగ్యులర్ వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళందరికీ కూడా ఆల్మోస్ట్ తెలుసు. ఇంకా బయలుదేరైతే ఫెర్రీ దగ్గరికి అయితే వచ్చేసాము. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇదంతా కూడా ఫెర్రీ అనమాట. ఎక్కువగా మేము చేపలు తీసుకోవడానికి మా హస్బెండ్ వాళ్ళు ఇక్కడికే వస్తూ ఉంటారనమాట. ఇవాళ అందరూ ఉన్నాం కదలే అని చెప్పి వాళ్ళతో పాటు వచ్చేసాము. ఇంక ఇక్కడ డ్రై ఫిష్, రొయ్యలు అవన్నీ కూడా కావాలంటే తీసుకునే వాళ్ళు ఇక్కడికి వచ్చిన వాళ్ళు తీసుకుంటారు. అక్కడే పెట్టి ఒక చిన్న బడ్డీ కుట్లా పెట్టి అమ్ముతూ ఉంటారనమాట. ఇంకా మేము వెళ్ళిన వెంటనే అక్కడే వలలో పట్టినవన్నీ కూడా అక్కడ ఒక బండరాలు కనిపిస్తున్నాయి కదా, వలలోనే పెట్టి నీళ్ళలోనే ఉంచుతారు. మనం అడిగినప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు చూపిస్తారు. మనకు నచ్చినవి మనం తీసేసుకోవడమే. మేము వెళ్ళిన టైంకి చాలా పెద్ద చేప పడింది, చూస్తున్నారు కదా. ఇంకా వాటిని అక్కడే వాళ్ళ దగ్గర బేరం ఆడుకొని మళ్ళీ వచ్చి వెయిట్ వేయించుకోవాలి. ఇంకా మిగతా వాళ్ళు పక్కన చూస్తుంటే ఇంకా మేము కూడా నెక్స్ట్ చూద్దాంలే అన్నట్టు చూస్తూ ఉన్నాం అనమాట. ఇంకా అక్కడే పక్కనే కొంతమంది పిల్లలైతే ఆ నీళ్ళల్లోనే ఈత కొడతా భలే ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలందరూ కూడా. ఫైనల్లీ ఇంకా మేము తీసుకోవాల్సిన చేపలు అయితే తీసుకొని ఇక్కడ వెయిట్ పెట్టించుకోవడానికి వచ్చాము. ఇక్కడ కూడా కింద కొన్ని చేపలు ఉన్నాయి కదా, అవి కొంచెం తక్కువ కాస్ట్కి కొనే వాళ్ళు కొనుక్కుంటారు. ఇంకా అక్కడే మనం ఇప్పుడున్న రోజులను బట్టి చేపలు చేయడం అనేది చాలా కష్టమైన పని. బూడిద కానీ అవన్నీ కానీ కావాలి, ప్లస్ అంత ఓపికలు కూడా ఎవరికి ఉండట్లేదు. ఇంకా అందువల్లే అక్కడే చేస్తారు, చక్కగా చేసి కట్ చేసి ఇస్తారనమాట. ఇంకా మేము అక్కడిచ్చి ఇంకా చుట్టూ ఉన్న ప్లేస్ చూద్దాంలే అన్నట్టు ఇంకా చూస్తూ ఉన్నాము. చిన్న చిన్న పడవలు ఇవన్నీ కూడా చేపలకి వేసుకెళ్ళే పడవలు అనుకుంటా. ఇంకా మధ్యాహ్నం అయ్యడంతో మేము వెళ్ళింది. ఇంకప్పుడు అందరూ కూడా అన్నం తినడానికి వచ్చినట్టున్నారు, ఒక్క పడవ కూడా కదలట్లేదు. ఇంకా అదే టైంకి లాంచీ వచ్చిందనమాట. ఇంకా మా పిల్లలైతే లాంచీ చూస్తూ ఉన్నారు. ఇంకా మేము వెళ్ళేలోపే కదిలితే బాగుండు, పిల్లలు కూడా చూస్తారు కదా అని చెప్పి అనుకుంటూ ఉన్నాము. ఇక్కడ ప్లేస్ అయితే చల్లటి గాలొస్తూ భలే ఉంది. మధ్యలో ఒక చెట్టు, ఆ చెట్టు చుట్టూ కూడా మంచిగా అరుగు కూడా ఉంది. ప్లేస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. కాకపోతే కొంచెం నీసు వాసన అయితే వస్తుంది అనుకోండి, అది కామనే కదా ఎక్కడైనా సరే.
ఇంకా నేనైతే లాంచ్ ఎప్పుడైతే ఎక్కలేదు, కానీ ఇదే ఫస్ట్ టైం చూడడం కూడా. అంతకుముందు ఒకసారి చూసినట్టున్నాను, ఇది సెకండ్ టైము. కానీ ఎక్కడం మాత్రం ఇంతవరకు ఎప్పుడు ఎక్కలేదు. ఈసారి ఎప్పుడైనా ఒక్కసారన్నా ట్రై చేయాలి అని అనుకుంటున్నాము. చూడాలి ముందు ముందు ఏమైనా కుదురుతుందేమో. ఇంకప్పుడే అందరు ఎక్కేసిన తర్వాత ఇంకొంచెం సేపటికి ఇంకా అవతల గట్టుకు బయలుదేరుతుంది. ఇంకా మా క్యాండీ చూడండి ఎలా చూస్తుందో, గబగబా వదిలితే ఎల్లెక్కుదాము అన్నట్టుగా ఉందనమాట. అది వెళ్తుంటే బాగా చెప్తుంది. అది ఎంత దూరం వెళ్తుందో కనుచూపు మేర అలాగే చూస్తూ పిలుస్తానే ఉందనమాట మా చిట్టి క్యాండీ ఏమో. ఇంకా మా కెవి ఏమో పడవలు వెళ్ళట్లేదు ఏందమ్మా ఇది ఒక్కటే వెళ్తుంది అని చెప్పి అడుగుతూ ఉన్నాడు వాడికి వచ్చిన క్వశ్చన్స్. ఇంక ఈలోపు ఇంకక్కడే చాలా టైం స్పెండ్ చేసాము కొంచెం సేపు. కాకపోతే కూర్చోడానికి కొంచెం నీట్గా అది లేదు, ఇంక అందువల్ల నుంచుని ఉండిపోయామన్నమాట. మా హస్బెండ్ వాళ్ళైతే ఈలోపు ఇంకా కొన్ని చేపలు పట్టుకొచ్చేసరికి వీటిలో కూడా ఇంకొకటి తీసుకుందాం అన్నట్టు ఇంకొకటి తీసుకున్నారనమాట. ఇంకా అవి కూడా వెయిట్ వేయించి క్లీన్ చేయించడానికైతే ఇచ్చాము. ఇక్కడ చేపలు అయితే బాగుంటాయి. టేస్ట్ అనేది ఏదైనా సరే వండేదాన్ని బట్టే ఉంటుంది కదా. మా అత్తయ్య అయితే చేపల కూర చాలా బాగా వండుతారనమాట, టేస్ట్ బాగుంటుంది. ఇంక ఇక్కడ క్లీన్ చేయడానికి ఇది కూడా ఇచ్చేసాము. ఇంకా వీళ్ళు క్లీన్ చేసే లోపు ఇంకా చుట్టూ ఒక రౌండ్ వేద్దామని చెప్పి పక్కకి వెళ్తే ఇక్కడ నదిలో ఇసుక తీయడానికి ఉపయోగించే పెద్ద పెద్ద పడవలు తయారు చేసేది ఉంది. ఇంకా అక్కడికి వెళ్ళి చూస్తూ కొంతసేపు దాని చుట్టూ అయితే తిరిగాము. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా అలాగే తిరిగాము. షార్ట్ వీడియోస్లో అప్లోడ్ చేశాను, చాలామంది చూసే ఉండొచ్చు. ఇంకా మొత్తం తిరిగి తిరిగి వచ్చేసరికి ఇక్కడ క్లీనింగ్ సెక్షన్ అయిపోయిందిలే అని చెప్పి ఇంకా అలా వెళ్ళామన్నమాట. ఇక్కడ ఆంటీ వాళ్ళు చూశారు కదా ఎంత కష్టపడుతున్నారో. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా వీళ్ళకి ఇక ఇదే డ్యూటీ అనమాట. మరి మనీ మంత్లీ ఇస్తారో లేకపోతే ఇన్ని చేపలు చేసినందుకు ఇస్తారనేది మనకు అసలు అంత ఐడియా లేదనమాట. ఇంకొన్ని ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే అనమాట నదిలో ఇసుక తీసుకొచ్చే పడవలు ఇక్కడ చేస్తూ ఉన్నారు మంచిగా ఐరన్తో. పైకెక్కి చూడడానికి ఏమో నిచ్చెన లేదు, మొత్తం రెడీ అయిపోయాయి. ఊరికే కొంచెం సేపు ఇక్కడ మేము తిరిగేలోపు అక్కడ చేయడం అయిపోయింది అని చెప్పి ఇంకా మా హస్బెండ్ వాళ్ళు పిలిచారనమాట. ఇంకా సర్లే అని చెప్పి వచ్చాం కదా అని చెప్పి ఊరికే అట్లా 2 రౌండ్లు వేసేసి ఇంకా వెంటనే ఇంకా బయలుదేరిపోయాం అక్కడి నుంచి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.